హాస్పిటల్కి వచ్చిన చైర్మన్ కారుణ్యకు తన తండ్రి విషయంలో జరిగింది మొత్తం వివరించి చెప్పాడు సాగర్. అతను చెప్పింది వినగానే కారుణ్య ముఖం కోపంతో రగిలిపోయింది. దాంతో పక్కనే ఉన్న డైరెక్టర్ వైపు చూసి, what is this Dean? మన హాస్పిటల్లో పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని నేను మీకు చాలాసార్లు చెప్పాను. వీలైనంత త్వరగా పేషెంట్కి ట్రీట్మెంట్ అందాలని, ఇది కేవలం డబ్బు సంపాదించే హాస్పిటల్ కాదని, ప్రజలకు హెల్ప్ చేయాల్సిన హాస్పిటల్ అని మీకు పదే పదే చెప్తున్నాను. అయినా మీరు ఈ విషయాన్ని ఇంత లైట్గా తీసుకున్నారు అని అడిగాడు. ఆ ప్రశ్నకు డైరెక్టర్ ఏం సమాధానం చెప్పాలో తెలియక కంగారు పడుతూ, సారీ సార్, నేను తప్పు చేశాను అని తలదించుకున్నాడు. ఈ సారీలు మనుషుల ప్రాణాలు తిరిగి తీసుకొచ్చి ఇవ్వలేవు మిస్టర్ డీన్. ఇప్పుడే మిమ్మల్ని ఈ హాస్పిటల్ డీన్గా డిస్మిస్ చేస్తున్నాను. వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి అని చెప్పాడు కారుణ్య. దాంతో కంగారు పడిన డీన్, సార్, ఈ ఒక్కసారి నన్ను క్షమించండి, మరోసారి ఇలా జరగదు అంటూ బ్రతిమాలడం మొదలుపెట్టాడు. కాని కారుణ్య అతని మాటలు వినిపించుకోకుండా తన వెనకే వచ్చిన బాడీగార్డ్స్తో ఇతన్ని బయటకు పంపించండి అని చెప్పాడు. దాంతో గార్డ్స్ అతన్ని బయటకు లాక్కెళ్లారు. ఆ తర్వాత అతను సాగర్ పక్కనే నిలబడి ఉన్న డాక్టర్ సరిత వైపు చూశాడు. అప్పుడు సాగర్ ఆమెను కారుణ్యకు పరిచయం చేస్తూ, ఈమె డాక్టర్ సరిత, మా నాన్నగారికి ట్రీట్మెంట్ చేసిన స్పెషలిస్ట్ అని చెప్పాడు. హో, గుడ్ వర్క్ మిస్ సరిత. ఇక నుండి మీరు ఈ హాస్పిటల్ డీన్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అలాగే మీరు కొన్ని విషయాలు బాగా గుర్తుంచుకోవాలి. ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు మీరు ముందుగా అన్ని ట్రీట్మెంట్స్ పై ఛార్జీలను సగానికి సగం తగ్గించాల్సి ఉంటుంది. పూర్ పేషెంట్స్ దగ్గర ఫీజులో 10% మాత్రమే వసూలు చేయాలి. ఇక్కడికి వచ్చిన అందరికీ ఖచ్చితంగా ట్రీట్మెంట్ అంది తీరాలి అని అన్నాడు. కారుణ్య తన ధోరణిలో తాను వరుసగా చెప్పుకుంటూ పోతున్నాడు. సరితకు ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ, సార్, మీ మంచి ఉద్దేశానికి thanks, కానీ నేను ఈ హాస్పిటల్లో స్పెషలిస్ట్గా మాత్రమే వర్క్ చేస్తున్నాను. కానీ ఫుల్ టైం డాక్టర్గా ఫస్ట్ పీపుల్స్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను అని చెప్పింది. ఆ మాట విని కారుణ్య ఒక క్షణం ఆలోచించి, సరే, ఏం పర్వాలేదు, ఇక మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్కి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ మా వాళ్ళు పూర్తి చేస్తారు అని చెప్పాడు. దాంతో సంతోషంగా, thank you sir, నేను తప్పకుండా మీరిచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకుంటాను అని చెప్పింది. కారుణ్య తల ఊపి వెంటనే పక్కనే ఉన్న సాగర్ వైపు చూసి, నేను చేసింది కరెక్ట్గానే ఉందా సాగర్ గారు అని అడిగాడు. నిజానికి సాగర్ దగ్గర ఉన్న పవర్ పిల్ కోసం కొంచెం ఓవర్గా బిహేవ్ చేస్తున్నట్లు అనిపించినప్పటికీ అతను తీసుకున్న డెసిషన్స్ అన్నీ పేషెంట్స్కి లాభం కలిగించేవిగా ఉండడంతో సాగర్కి ఇబ్బందిగా అనిపించలేదు. దాంతో అతను, చాలా బాగుంది కారుణ్య గారు, మీరు చెడును ద్వేషించి ప్రజల కోసం ఆలోచించారు, నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను అని నవ్వుతూ చెప్పాడు. హాల్లో రెస్ట్ తీసుకుంటున్న సునందకి మెలకువ రావడంతో సాగర్ అని పిలిచింది. అది విని సాగర్ వెంటనే తన తల్లి దగ్గరకు వెళ్లడంతో, మీ నాన్నగారికి సర్జరీ పూర్తయిందా అని అడిగింది సునంద. అయిపోయింది మమ్మీ, ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్నారు, కాసేపట్లో వార్డుకి కూడా పంపిస్తారు అని చెప్పాడు. ఇంతలో అక్కడికి వచ్చిన కారుణ్య, సాగర్ గారు, నేను మీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. మీ అమ్మగారిని నాన్నగారిని మా మనుషులు జాగ్రత్తగా చూసుకుంటారు, మీరు నాతో వస్తారా అని మర్యాదగా రిక్వెస్ట్ చేస్తున్నట్లు అడిగాడు. ఆ మాట విని సాగర్ సమాధానం చెప్పేలోపు సునంద మాట్లాడుతూ, వెళ్ళు సాగర్, నీకు పని ఉంటే చూసుకో, నేను నాన్నగారిని చూసుకుంటాను, నువ్వు మా గురించి కంగారు పడకు అని చెప్పింది. అప్పుడు కారుణ్య, మీకేం భయం లేదమ్మా, మీకేం కావాల్సి వచ్చినా మా వాళ్ళు ఇక్కడే ఉంటారు అంటూ తనతో వచ్చిన బాడీగార్డ్స్ని చూసి, మీరింకా ఇక్కడేం చేస్తున్నారు? మేడంను వార్డుకు తీసుకెళ్ళండి, దగ్గరుండి ఏం కావాలో చూసుకోండి అని ఆర్డర్ వేశాడు. ఎస్ సార్ అని సమాధానం చెప్పి ఆ బాడీగార్డ్స్ అందరూ సునంద వెనకే ఫాలో అవుతూ వెళ్లారు. అప్పుడు డాక్టర్ సరిత కూడా వాళ్ళ దగ్గరకు వెళ్లి, సాగర్ గారు, మీ పేరెంట్స్ గురించి కంగారు పడకండి, ఇక వాళ్ళని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు వర్క్ చూసుకోండి అని చెప్పింది. సాగర్ వల్ల ఆమెకి ఉన్న పలంగా డీన్ హోదా లభించడంతో ఆమె ఆనందానికి హద్దుల్లేకుండా పోయాయి. సాగర్పై ఉన్న గౌరవం అమాంతం పెరిగింది. Thank you doctor, మీరున్నారన్న నమ్మకంతో నేను ఇక నిశ్చింతగా ఉంటాను నవ్వుతూ చెప్పాడు సాగర్. దాంతో సరిత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు కారుణ్య, సాగర్ గారు, మనం ఇక్కడ మాట్లాడుకోవడం మంచిది కాదు, దయచేసి మీరు మా ఇంటికి రండి అని గౌరవంగా ఇన్వైట్ చేశాడు. సరే అని సాగర్ ఒప్పుకోవడంతో ఇద్దరు కలిసి హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయారు. కాసేపటికే కారుణ్య కార్ హైదరాబాద్లోని అత్యంత లగ్జరీ విల్లా ముందు ఆగింది. సాగర్ను సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించిన కారుణ్య అతన్ని స్వయంగా టీ పోసి కప్ను సాగర్ చేతికి అందించాడు. అప్పుడు సాగర్ తన పాకెట్లో నుండి చిన్న బాటిల్ తీసి అందులో నుండి ఒక పిల్ చేతిలోకి తీసుకొని, కారుణ్య గారు, ఇదే మీరడిగిన పవర్ పిల్ అంటూ దానిని కారుణ్య చేతికి అందించాడు. కారుణ్య దానిని అతి జాగ్రత్తగా చేతుల్లోకి తీసుకొని పరీక్షగా చూస్తూ, ఈ చిన్న టాబ్లెట్ సీక్రెట్ కింగ్డంలో ఉన్న వాళ్ళందరి లెవెల్స్ దాటడంలో ఈజీగా సహాయం చేస్తుందా అని అన్నాడు. అవును, మీరా పిల్ వేసుకుంటే ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ స్టేజ్లో 9th లెవెల్కి ఈజీగా చేరుకుంటారు అని చెప్పాడు సాగర్. తాను చెప్పకుండానే ప్రస్తుతం తానున్న లెవెల్ను కూడా సాగర్ కనిపెట్టడంతో కారుణ్య ఆశ్చర్యపోతూ, ఇది నిజంగా అద్భుతంగా ఉంది సాగర్ గారు, ఇంత చిన్న వయసులోనే మీరు ఇంత అద్భుతమైన పిల్స్ తయారు చేస్తున్నారు అని అన్నాడు. మీరు నన్ను అంతలా పొగడాల్సిన అవసరం లేదు కారుణ్య గారు, నిజానికి ఈ పిల్ అద్భుతమైనదే, అయినప్పటికీ ఇది కేవలం ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్, ప్రోఫౌండ్ మాస్టర్ స్టేజ్లో ఉన్న వారియర్స్కి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ తర్వాత వచ్చే లీవింగ్ డస్ట్ స్టేజ్లో లెవెల్స్ దాటాలంటే దానికి వేరే పిల్స్ అవసరమవుతాయి అని చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే కారుణ్య షాక్ అయినట్లుగా చూసి, అంటే మీ దగ్గర ఆ టాబ్లెట్స్ కూడా ఉన్నాయా అని అడిగాడు. లేదు, ప్రస్తుతం నేను వాటి గురించి ఎక్కువగా ప్రాక్టీస్ చేయలేదు కాబట్టి నేను ఇప్పుడే ఆ టాబ్లెట్స్ తయారు చేయలేను, ఇంకొంచెం టైం పడుతుంది అని అన్నాడు సాగర్. ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న దాని ప్రకారం రెండు రకాల బెస్ట్ మెడిసిన్ పిల్స్ ఉన్నాయి. వాటిలో మొదటి దానిని కాస్మోస్ పిల్ అని పిలుస్తారు. దానిని ఉపయోగించడం ద్వారా ఆ వ్యక్తి బలం రెట్టింపవుతుంది. దానిని ఒక్కొక్కరు కేవలం ఒక్క పిల్ మాత్రమే తీసుకోవచ్చు. నిజానికి సీక్రెట్ కింగ్డంలో ఉన్న లెవెల్స్ ఛేదించడం చాలా కష్టంగా ఉండడం వల్ల కారుణ్య, గౌతమ్ లాంటి వ్యక్తులు ఒకే లెవెల్లో ఆగిపోయారు. ఇలాంటి వాళ్ళకి కాస్మోస్ పిల్ ఉపయోగపడుతుంది. ఇక రెండవది గ్రోయింగ్ పిల్. ఇది లెవెల్స్ దాటడంలో సహాయం చేయలేకపోయినా చనిపోయిన తర్వాత కూడా మనిషిలో మాంసాన్ని తిరిగి పెంచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. సాగర్ మాటలు విని ఆశ్చర్యపోయిన కారుణ్య, సాగర్ గారు, మీరు నిజంగా మా పాలిట దేవుడు అని అన్నాడు. ఆ మాటకు సాగర్ నవ్వి, మీరిక ఆలస్యం చేయకుండా ఆ పిల్ వేసుకోండి. ఆ తర్వాత మీ శ్వాసపై నియంత్రణ తెచ్చుకొని మీ ఇంటర్నల్ ఎనర్జీని యాక్టివేట్ చేయండి అని చెప్పాడు. అప్పుడు కారుణ్య నవ్వుతూ, సాగర్ గారు, ఒకవేళ నేను ఈ పిల్ వేసుకుంటే ఆ తర్వాత నేను డబ్బివ్వననే భయం మీకు లేదా అని అడిగాడు. ఆ మాటకు సాగర్ నవ్వుతూ, మీరు ఇంత రిచ్ పర్సన్ అని తెలిసిన తర్వాత ఇంకా భయం ఎందుకు, త్వరగా పిల్ వేసుకోండి అన్నాడు సాగర్. మీరు నిజంగా ముక్కుసూటి వ్యక్తి అంటూ కారుణ్య తన అసిస్టెంట్ని పిలిచి వెంటనే సాగర్ అకౌంట్లోకి 20 కోట్లను ట్రాన్స్ఫర్ చేయమని ఆర్డర్ వేశాడు. ఆ తర్వాత అతని చేతిలో ఉన్న పిల్ని మింగి వెంటనే తన ఇంటర్నల్ ఎనర్జీని యాక్టివేట్ చేసుకోవడం కోసం కళ్ళు మూసుకొని ప్రాక్టీస్ ప్రారంభించాడు. అప్పుడు సాగర్ లేచి ఆ విల్లాను పరిశీలిస్తూ చిన్నగా అటూ ఇటూ నడుస్తున్నాడు. ఆ విల్లా ఇంటీరియర్ కోసం ఉపయోగించిన ప్రతి వస్తువు కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటిదని గమనించిన సాగర్ ఖచ్చితంగా వాటి విలువ కొన్ని కోట్లలో ఉంటుందని, ఆ రకంగా చూస్తే కారుణ్య తాను అనుకున్న దానికన్నా చాలా రిచ్ పర్సన్ అని ఊహించాడు. సాగర్ మెల్లగా నడుస్తూ ఆ ఇంటి కిటికీ దగ్గరకు వెళ్లి చుట్టుపక్కల గ్రౌండ్ గమనిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ గ్రౌండ్లో దూరంగా ఉన్న స్క్రీన్ వైపు చూసి సాగర్ చిన్నగా ముఖం చిట్లించాడు. అప్పుడే తన ప్రాక్టీస్ పూర్తవడంతో కారుణ్య లేచి సాగర్ దగ్గరికి వచ్చి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.